తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఢిల్లీ కేంద్రంగా ఏపీలో కీలక రాజకీయ సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ బీజేపీ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఇప్పటికే మహారాష్ట్ర గవర్నర్ గా ఉన్న రాధాకృష్ణన్ను తమ కూటమి అభ్యర్థిగా ఖరారు చేసింది. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి తమ అభ్యర్థిని పోటీకి దింపేందుకు కసరత్తు చేస్తుంది. ఈ సమయంలోనే మాజీ సీఎం జగన్ కు కేంద్ర మంత్రి Rajnath Singh ఫోన్ చేశారు. ఎన్నిక ఏకగ్రీవం కోసం మద్దతు కోరారు. మరి జగన్ ఏం స్పందించారు? ఇప్పుడు ఈ పరిణామం రాజకీయంగా కీలకంగా మారుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ బీజేపీ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఏకగ్రీవంగా తాము ప్రతిపాదించిన రాధాకృష్ణన్ ఎన్నిక జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఏపీలో వైసీపీ మద్దతు కోరింది. ఇతర పార్టీలతో సంప్రదింపుల బాధ్యత ప్రధాని మోదీ, సీనియర్ మంత్రి Rajnath Singh కు అప్పగించారు. అందులో భాగంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కు Rajnath Singh ఫోన్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమ అభ్యర్థి గురించి వివరించారు. ఏకగ్రీవం అయ్యేలా మద్దతు ఇవ్వాలని కోరారు. దీనిపై జగన్ పార్టీలో చర్చించి నిర్ణయం చెబుతామని చెప్పినట్టుగా తెలుస్తుంది. అటు ఇండియా కూటమి తమ అభ్యర్థిని బరిలోకి దించితే సెప్టెంబర్ తొమ్మిది నాడు ఎన్నిక అనివార్యం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు కేంద్రంలో ఎన్డీఏకు జగన్ పలు సందర్భాల్లో మద్దతుగా నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఏపీలో టీడీపీ జనసేనతో జత కట్టింది. ఆ ఎన్నికల్లో జగన్ ఓడిపోయారు. కాగా ఇక ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ఓటింగ్ చేసే ఎలక్టోరల్ కాలేజ్లో ఎన్డీఏకు పూర్తి మెజారిటీ ఉంది. అయినా ఏకగ్రీవం కోసం సంప్రదింపులు చేస్తున్నారు. పార్లమెంట్లో జగన్ కు నలుగురు లోక్సభ సభ్యులు, ఏడుగురు రాజ్యసభ సభ్యుల మద్దతు ఉంది. ఇక కాంగ్రెస్ పైన తొలి నుంచి జగన్ వ్యతిరేకంగా ఉన్నారు. తాజాగా ఓట్ల చోరీ పైన మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఏపీ విషయంలో మాట్లాడకపోవటం పైన జగన్ మండిపడ్డారు. రాహుల్ మాణిక్కం ఠాగూర్ను టార్గెట్ చేశారు. ఈ పరిస్థితిలో జగన్ కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. నేరుగా Rajnath Singh ఫోన్ చేసి అడగటంతో పార్టీలో చర్చ తరువాత జగన్ సానుకూలంగా తమ నిర్ణయం వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. ఇటు ఏపీలో మారుతున్న సమీకరణాల వేళ చంద్రబాబు, పవన్ టార్గెట్ గా జగన్ పోరాటం చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వ్యూహాల్లో భాగంగా ఇప్పటి నుంచే జగన్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం కాకుండా ఎన్నిక జరిగితే వైసీపీ మద్దతు ఎన్డీఏ వైపే ఉంటుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే జరిగితే ఏపీలో మూడు ప్రధాన పార్టీలు ఎన్డీఏ వైపే ఉన్నట్లు మరోసారి స్పష్టం కానుంది. ఈ లెక్కలు భవిష్యత్ సమీకరణాలకు కీలకం కానున్నాయి. దీంతో రానున్న రోజుల్లో ఏపీలో రాజకీయం మరింత ఆసక్తికరంగా మారే అవకాశం కనిపిస్తుంది.